Hi అండి, నేను మీ Bhavagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది వచ్చేసి మనకి పెళ్ళిళ్ళలో క్యాటరింగ్స్లో కూడా ఇలాంటి dondakaya 65 అనేది వడ్డిస్తుంటారు. చాలా చోట్ల మనం తినే ఉంటాము. ఇప్పుడు ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా అండ్ ఈజీగా అండ్ టేస్టీగా చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం పదండి. ఓకే అండి, ఈ dondakaya 65 ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక కాల్ కేజీ వరకు ఫ్రెష్ దొండకాయలు తీసుకున్నానండి. సో ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నానండి. సో ఇందులో వచ్చేసి నేను ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి తీసుకున్నానండి. అండ్ వన్ ఫోర్త్ కప్ వరకు రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి, బియ్యపిండి. అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి తీసుకున్నానండి. అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా తీసుకున్నాను. అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసుకున్నానండి. And one and half spoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మనకి దొండకాయలో ఉన్న వాటర్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇది మరీ లూజ్గా ఉండకూడదని కొంచెం థిక్ కన్సిస్టెన్సీగానే కలుపుకోవాలి. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ మసాలా అన్నది మనకి దొండకాయకి అంతా బాగా పడుతుందండి. సో అప్పుడే మనకి ఈ dondakaya 65 అనేది చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తుంది. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ dondakaya 65 అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాను. సో ఇందులో వచ్చేసి కొద్దిగా క్యాష్యూ నట్స్ తీసుకున్నానండి. సో ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. సో ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. సో కలర్ చేంజ్ అయ్యాయి, సో పక్కన తీసేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కొద్దిగా వేయించుకోవాలి. ఓకే అండి, చక్కగా వేగిపోయాయి. సో ఇవి కూడా పక్కన తీసేసుకుందాం.
సో ఇవన్నీ పక్కన తీసేసుకున్నాను. సో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు ఇలా వేయించుకొని పక్కన తీసుకున్నాం. సో మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి dondakaya 65. సో ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఓకేని, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ మసాలా అంతా మిక్స్ చేసి పెట్టాం కదండి. సో ఇవన్నీ కూడా కొద్దిగా పిండి ముద్దలాగా తీసుకొని ఒక్కొక్కటి విడివిడిగా మన పకోడా ఎలా వేస్తామో అలా వేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేస్తూ లూజ్గా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో అప్పుడే మనకి dondakaya 65 అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, పర్ఫెక్ట్గా వేగిపోయాయి. సో ఇవన్నీ కూడా పక్కన తీసేసుకుంటున్నాను. సో ఇలాగే సేమ్ ప్రాసెస్ అనేది మిగతావి కూడా రిపీట్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు సెకండ్ టైం కూడా అలాగే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా పిండి కూడా వేయించుకోవాలి. అలాగే మిగతా దొండకాయ ఏదైతే మిక్స్ చేసామో అవన్నీ కూడా ఒక్కొక్కటి వేస్తూ బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలానే మొత్తం పిండి అంతా కూడా ఇలా దొండకాయ అంతా కూడా ఇలా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ dondakaya 65 కేటరింగ్ వాళ్ళు వడ్డించే స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. సో ఈజీగా ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి and please like and share చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. So thanks for watching our video. Thank you.